పల్లవి వాళ్ళమ్మ పల్లవి దగ్గరికి చాలా కోపంగా వచ్చి, ఏంటే నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? ఏ ఆడదానికైనా సరే పెళ్ళైన తర్వాత అత్తారిల్లే పుట్టినిల్లు అవుతుంది. కానీ నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావు? నీ జీవితాన్ని నువ్వు నాశనం చేసుకుంటున్నావు. అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ నాశనం చేస్తున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే, అవునమ్మా నీకు తెలిసిపోయిందా, నేను ఈ ఇంట్లో అడుగు పెట్టిందే ఈ ఇంటిని నాశనం చేయడానికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే నేను ఇంట్లో ఉన్న వాళ్ళకి ఈ విషయం మొత్తం చెప్పేస్తాను అని చెప్పేసి అయితే వెళ్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే, నువ్వు ఈ విషయాలన్నీ అక్కడ చెప్పావే అనుకో, నేను చనిపోవడం ఖాయం, తర్వాత నువ్వు నా శవాన్నే చూస్తావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు నా కూతురు జీవితాన్ని నాశనం చేసుకుంటుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అది చూసిన అవని అయితే, పిన్ని ఏం చేస్తున్నావు, ఎందుకు ఇంత బాధపడుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ పిన్ని అయితే ఏమీ చెప్పకుండా సైలెంట్గా అయితే ఉండిపోతుంది. అది చూసిన అవని అయితే, నాకు తెలుసు పిన్ని, పల్లవి కోసం పల్లవి ఏం చేస్తుందో కూడా నాకు తెలుసు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అవునా అమ్మ, తన జీవితాన్ని తనే నాశనం చేసుకుంటుంది, నువ్వే ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న అవని అయితే, నేను కాదు పిన్ని చేయవలసింది, మీరే చెయ్యాలి అని చెప్పేసి అయితే తనకి చెప్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.